హల్లెలూయా. అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి మొదటగా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే సేవకురాలు గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ దినమకే ఏర్పాటు చేయబడుతున్నటువంటి నిర్గమకాండము పదిహేడు ముప్పై అధ్యాయము పదిహేడు నుంచి నా వెనక అందరూ కూడా చదవాల్సిందిగా కోరుచున్నాను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళమును ఇత్తడి పీఠము చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళమును ఇత్తడి పీఠం చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు దానిని ఉంచి ముళ్ళతో నింపవలెను.
ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగుకొనవలెను.
ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను చేతులను కాళ్ళను కడుగుకొనవలెను.
వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు హోమధూపము నర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడును తాము చావక యుండునట్లు నీళ్లతో కడుగుకొనవలెను.
వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు మహోపధూపము నర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడును తాము చావక ఇండునట్లు నీళ్లతో నింపుకొనవలెను.
తాము చావక యుండునట్లు తమ చేతులను కాళ్లను కడుగుకొనవలెను.
మేము చావక ఉండినట్లు తన చేతులను కాళ్ళను కడుగుకొనవలెను.
అది వారికి అనగా అతనికిని అతని సంతతికిని వారి తరతరములకు నిత్యమైన కట్టడగా నుండును.
అది వారికి అనగా అతనికిని అతని సంతతికి వారి తరతరములకు నిత్యమైన కట్టడగా నుండును.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థలము సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులములను సుగంధము గల లవంగిపట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును లవంగపట్ట ఐదు వందల తులములను ఒలివ నూనె సంభారమును మూడు పళ్ళును తీసుకుని వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్యము మేలకొని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థలం సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులములను సుగంధము గల లవంగి పట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును లవంగ పట్ట ఐదు వందల తులములను ఒలివ నూనె సంభారమును మూడు పళ్ళను తీసుకొని వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్యము పరిమళ సంభారముగా చేయవలెను అని అభిషేక తైలమగును.
అది ప్రతిష్టాభిషేక తైలమగును. ఆ తైలముతో నీవు సాక్ష్యపు గుడారమును సాక్ష్యపు మందసమును బల్లను దాని ఉపకరణములన్నిటినీ, దీపవృక్షమును దాని ఉపకరణములను, ధూపవేదికను, దహన బలిపీఠమును దాని ఉపకరణమును లన్నిటినీ, గంగాళమును దాని పీటను అభిషేకించి అవి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను.
ఆ తైలముతో నీవు సాక్ష్యపు గుడారమును సాక్ష్యపు మందసమును, బల్లను, దాని ఉపకరములన్నిటినీ, దీపవృక్షమును, దాని ఉపకరములను, ధూపవేదికను, దహన బలిపీఠమును, దాని ఉపకరణమును లన్నిటినీ, గంగాళమును, దాని పీటను అభిషేకించి అవి అతి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను.
వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును.
వాటి తగులు ప్రతి వస్తువు ప్రతిష్టమగును.
మరియు అహరోనును అతని కుమారులను నాకు యాజకులై యుండునట్లు నీవు వారిని అభిషేకించి ప్రతిష్ఠింపవలెను.
మరియు అహరోనును అతని కుమారులను యాజకులై ఉండునట్లు నీవు వారిని అభిషేకించి ప్రతిష్ఠింపవలెను.
మరియు నీవు ఇశ్రాయేలుతో ఇది మీ పితరులకు మీ పిత సారీ ఇది మీ తరతరములకు నాకు ప్రతిష్టాభిషేక తైలమై ఉండవలెను.
మరియు నీవు ఇశ్రాయేలుతో నీ పితరులకు తరతరము ఇది తరతరములకు నాకు ప్రతిష్టాభిషేక తైలమై ఉండవలెను.
దానిని నర శరీరము మీద పోయకూడదు.
దానిని నర శరీరం మీద పోయకూడదు.
దాని మేళనము చొప్పున దాని వంటి దేనినైనను చేయకూడదు.
దాని మేలనము చెప్పున దానిని వంటి దేనినైనను చేయకూడదు.
అది ప్రతి ప్రతిష్ఠితమైనది.
అది ప్రతిష్ఠితమైనది.
అది మీకు ప్రతిష్ఠితమైనదిగా నుండవలెను.
అది మీకు ప్రతిష్ఠితమైనదిగా నుండవలెను.
దానినంతటి దాని వంటిది కలుపువాడును అన్యుని మీద దానిని పోయువాడును తన ప్రజలలో నుండి కొట్టివేయబడవలెనని చెప్పుము.
దాని దాని వంటిది కలుపువాడను అన్యుల మీద దానిని పోయేవాడును తన ప్రజల నుండి కొట్టివేయబడవలెనని చెప్పెను.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క అను ఈ పరిమళ ద్రవ్యములను స్వచ్ఛమైన సాంబ్రాణిని సమా సమభాగములుగా తీసుకుని వాటితో ధూపద్రవ్యమును చేయవలెను.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా రామాంసి, గోచందనమును, అను చెక్క అను పరిమళ ద్రవ్యములను స్వచ్ఛమైన సాంబ్రాణిని సగభాగములుగా తీసుకొని వాటితో ధూపద్రవ్యములను చేయవలెను.
అది సుగంధ ద్రవ్య మేలకుని
అది సుగంధ ద్రవ్యం మేలుకుని పని చొప్పున కలపబడి ఉప్పుగలదై స్వచ్ఛమైనది పరిశుద్ధమైనదైన సుగంధ సంభారం దానిలో కొంచెం పొడి చేసి నేను నిన్ను కొలుచుకొను ప్రత్యక్ష గుడారంలో సాక్ష్యపు పశువు ఎదుట దాన్ని ఉంచవలెను.
పని చొప్పున కలపబడి ఉప్పుగలదియు స్వచ్ఛమైనదియు పరిశుద్ధమైనదియునైన సుగంధ ధూప సంభారము. దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసమునెదుట దాని నుంచవలెను. అది మీకు అతి పరిశుద్ధముగా ఉండవలెను.
అది మీకు అతి పరిశుద్ధముగా ఉండవలెను.
నీవు చేయవలసిన ఆ ధూపద్రవ్యమును దాని మేళనము చొప్పున మీ నిమిత్తము మీరు చేసుకొనకూడదు.
నీవు చేయవలసిన ధూపద్రవ్యమును దాని దేని చొప్పున మీ నిమిత్తము మీరు చేసుకొనకూడదు.
అది యెహోవాకు ప్రతిష్ఠితమైనదిగా ఎంచవలెను.
అది యెహోవాకు ప్రతిష్ఠితమైనదిగా ఎంచవలెను.
దాని వాసన చూచుటకు దాని వంటిది చేయువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడెను.
దాని వాసన చూచుటకు దాని వంటిది చేయవాడు తన ప్రజల నుండి కొట్టివేయబడెను.
దేవుడి చిన్నవాక్యం దీవించును గాక.
ఆమేన్.